చోళుల పరిపాలనా వ్యవస్థ ప్రాచీన భారతదేశంలోని అత్యంత విశిష్టమైన పాలనా విధానాల్లో ఒకటి. వారు గ్రామాలను స్వయం పాలనతో అభివృద్ధి చేశారు. ఈ విధానము స్థానిక ప్రజలకు అధికారులకు కల్పించడం ద్వారా ప్రజాస్వామ్యపు మూలాలను ఉద్ధరించారు. ఈ మూలాలకు 73వ రాజ్యాంగ సవరణ ద్వారా తెచ్చిన నేటి పంచాయతీరాజ్ వ్యవస్థ దీని ముందు దేనికి కొరగానిది, పనికిరానిది, చెత్త వ్యవస్థలో మనం ఉన్నాం. పంచాయతీ అధికారాలన్నీ రాష్ట్ర ప్రభుత్వాల చేతిలో గుప్పెట్లో ఉన్నాయి. చోళుల కాలంలో ఏ గ్రామానికి ఆ గ్రామం సమృద్ధంగా ఉండేవి. పన్నుల వసూలు, అభివృద్ధి కార్యక్రమాలు వారి చేతిలో ఉండేవి. రాజుకు చెల్లించాల్సిన పన్నులు మాత్రం రాజుకు ఈ పంచాయతీలు చెల్లించేవి. రాజు గ్రామ వ్యవస్థలో వేలు పెట్టేవాడు కాదు. విదేశాల దండయాత్రలు వస్తే కాపాడే బాధ్యత మాత్రం రాజుగారికి ఉండేది. ఇతర వ్యవహారాలన్నీ వారివే. ఏ గ్రామానికి ఆ గ్రామం స్వపరిపాలన వ్యవస్థలుగా విరాజిల్లేవి. ఆ వ్యవస్థలు ఎలా ఉండేవో తమిళనాడులో చెన్నైకి సమీపంలోని ఉత్తరమేరూరు గ్రామంలోని వైకుంఠ పెరుమాళ్ దేవాలయంలో గోడలపై ఈ శాసనము చెక్కబడి ఉంది. ఈ శాసనాన్ని చోళ చక్రవర్తి ఒకటవ పరాంతకుడు క్రీస్తు శకం 907 955 మధ్య పరిపాలించాడు. 10వ శతాబ్దంలో దీన్ని వేయించాడు. దాని వివరాలు తెలుసుకుందాం. ప్రధాన లక్షణాలు: స్వయంపాలన వ్యవస్థ. చోళుల సామ్రాజ్యంలో గ్రామాలకు స్వయంపాలనకు అనుమతించారు. ప్రతి గ్రామం ఒక స్వతంత్ర పరిపాలన యూనిట్గా చేసేది. దాంట్లో గ్రామ సభలు 3 రకాలు ఉండేవి. ఉర్ అనేది ఒకటి. గ్రామ పరిపాలనకు ఉర్ అంటే గ్రామ సభ అనేది ప్రధాన కేంద్రం. ఉర్ అనే గ్రామ సభ గ్రామాభివృద్ధి, పన్నుల వసూలు మరియు సామాజిక సంక్షేమం వంటి అంశాలను పర్యవేక్షిస్తుంది. ఈ సభలో గ్రామస్తులు అందరూ పాల్గొనేవాళ్ళు. సభ ఇది బ్రాహ్మణ అగ్రహారాల పాలనకు ప్రత్యేకమైన వ్యవస్థ. అలాగే నాగరము, ఇది మన మున్సిపాలిటీ లాంటిది. పట్టణాల పరిపాలనకు సంబంధించింది, వాణిజ్య కార్యక్రమాలను చూసుకునేది. ఈ సభల ఎన్నికల విధానము చాలా పారదర్శకంగా ఉంటుంది. గ్రామ సభల సభ్యులను కుడవోళై పద్ధతి ద్వారా ఎన్నుకుంటారు. అంటే అర్హులైన వారి పేర్లు మట్టి కుండలు వేసి లాటరీ తీస్తారు. అర్హులు ఏమిటి? ఈ అర్హతలు గ్రామసభ ఎన్నికల్లో పాల్గొనే వారికి ఆ గ్రామంలో భూమి లేదా తగినంత ఆస్తిపాస్తులు ఉండాలి. గత ఏడాది ఈ భూమి పన్ను, ఆస్తి పన్ను చెల్లించి ఉండాలి. పన్ను చెల్లించని వారు సభలో పాల్గొనడానికి అనర్హులు. ఈ సభలో పాల్గొనడానికి కనిష్ట వయసు 35 సంవత్సరాలు. నైతిక ప్రమాణాలు: సభలో పాల్గొనేవారు నైతికంగా మంచివారై ఉండాలి. నేర చరిత్ర ఉన్నవారు, గ్రామ నిషేధిత పన్నుల్లో పాల్గొనేవారు అనర్హులు. అంటే సారా వ్యాపారం లాంటి వ్యాపారాలు చేసేవాళ్ళు.
వారి వ్యక్తిగత జీవితం, ప్రవర్తన గ్రామస్తులకు ఆదర్శంగా ఉండాలి. పంచమహాపాపాలు చేసి ఉండరాదు. పంచమహాపాపాలు అంటే బ్రాహ్మణ హత్య. బ్రాహ్మణ హత్య అంటే ఒక మనిషిని హత్య చేసినట్టు కాదు, జ్ఞానాన్ని ధర్మాన్ని నాశనం చేయడమని ఆ కాలం నాటి నిర్వచనం. అలాగే రెండవది సురాపానం, మద్యం సేవించుడు. దీన్ని ప్రముఖమైన పాపంగా భావిస్తారు. ఇది మనిషి నైతిక విలువలను క్షీణింపచేస్తుంది. ఉచ్చనీచాలు మరిచి వ్యక్తిగతంగాను సామాజిక జీవనంపై మచ్చ తెచ్చుకుంటారు. అలాగే మూడవది స్వర్ణస్థేయము, అంటే బంగారము లేదా బంగారం లాంటి విలువైన వస్తువులను దొంగిలించడం, ఇతరుల ఆస్తి కాజేయడం లాంటి పనులు చేయకూడదు. అలాగే నాలుగవది గురుపత్ని గమనం, గురువుగారి భార్యతో అనైతిక సంబంధం అంటే అక్రమ సంబంధం కలిగి ఉండకూడదు. ఐదవది వేద నిందన, వేదాలను అపహాస్యం చేయడం, వాటి పట్ల అవిశ్వాసం కలిగి ఉండటం కూడా అనర్హమే. ఈ పంచమహాపాపాలు చేసి ఉండరాదు. ఇవి వ్యక్తిగత, సామాజిక, ఆధ్యాత్మిక జీవనానికి హానికరమైనటువంటి పాపాలు. అందుకే ఇవి చేసిన వారు ఈ సభలోకి రావటానికి అనర్హులు. ఈ సభలు నడపడానికి వాటిలో మళ్ళీ కమిటీలు వేసేవాళ్ళు. సంవత్సర వర్యం, ఇది గ్రామ పరిపాలనకు ప్రధాన బాధ్యత కలిగిన అడ్మినిస్ట్రేటివ్ కమిటీ. ఎరణి వార్యం, ఇది నీటిపారుదల నిర్వహణకు ప్రత్యేకంగా ఏర్పడిన కమిటీ. పొరవు వర్యం, ఇది గ్రామ రహదారులు నిర్వహణ బాధ్యతలను కలిగినటువంటిది. వారు ఈ సభల ద్వారా, కమిటీల ద్వారా పన్నులు వసూలు చేస్తారు. వాటిని గ్రామాభివృద్ధికి వినియోగిస్తారు. ముఖ్యంగా చెరువులు, కాలువలు వంటి నీటి వనరుల నిర్వహణ చక్కగా చేసేవాళ్ళు. గ్రామీణ రహదారులు, దేవాలయ నిర్మాణాలు గ్రామ సభల ఆధ్వర్యంలోనే జరుగుతూ ఉండేవి. ఈ పరిపాలనలో మనం ముఖ్యంగా గమనించాల్సిన అంశం చోళుల స్వయం పరిపాలన విధానంలో ప్రజాస్వామ్యానికి మార్గదర్శనం. గ్రామస్తులు కలిసి తమ అవసరాలను తీర్చుకొని క్రమబద్ధమైన పద్ధతిని ప్రోత్సహించింది. గ్రామాలు స్వయం సమృద్ధిగా ఉండేందుకు ఈ విధానం బాగా సహాయపడ్డది. గ్రామసభ సభ్యులు నియమాలు పాటించకపోతే వారిపై శిక్షలు విధించే ప్రక్రియ కూడా ఉత్తరమేరూరు శాసనంలో ఉంది. శిక్షలు చాలా కఠినంగా ఉండే, అందువల్ల తప్పు చేయడానికి వెనుకాడేవాళ్ళు. చోళుల గ్రామ పరిపాలన పద్ధతులు నేటి పంచాయతీరాజ్ వ్యవస్థలకు ప్రేరణగా నిలిచాయి. కానీ అందులో ఉన్నటువంటి మంచిని మాత్రం తీసుకోలేదు. స్వయం పాలనకు అసలు అవకాశం ఇవ్వలేదు. సర్పంచుల సభ్యులు అలంకారప్రాయులే. గత ప్రభుత్వం గ్రామ పరిపాలనను చంపేసింది. కేంద్రం ఇచ్చే నిధులను సైతం రాష్ట్ర ప్రభుత్వం వాడేసుకొని పంచాయతీలకు కనీస పనులు కూడా చేసుకోనీయకుండా చేతులు కట్టేసింది. రాజుల కాలంలో స్వయం సమృద్ధి, స్వయం పాలన నడిచింది. కానీ ప్రజాస్వామ్య వ్యవస్థలో పంచాయతీలకు స్వాతంత్రం రాలేదు. రాష్ట్ర ప్రభుత్వం గుప్పెట్లో ఉండిపోయింది. ఆ వ్యవస్థను ఎదగనీయకపోవడము దురదృష్టకరం.